హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ఆన్లైన్ నుంచి ఫ్రిడ్జ్ బాక్సెస్ ఆర్డర్ చేశానండి. అవి ఎలాగున్నాయో అలాగే వాటిని ఎలా సర్దుకుంటే కూరగాయలు అనేవి ఫ్రెష్గా ఉంటాయో చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ బాక్సెస్ వచ్చేసి ఎనిమిది వచ్చాయండి. ఈ బాక్సెస్ చాలా బాగున్నాయండి. పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ ఉందండి. అలాగే బాక్స్ విడ్త్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఉందండి. కింద బేస్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఉందండి. మనం బాక్సెస్ని నీట్గా కడిగేసుకున్న తర్వాత అవి ఆరాక మాత్రమే మనం వెజిటేబుల్స్ని స్టోర్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక బాక్స్ తీసుకొని ఇలా వైట్ ప్లేట్ పెట్టేసుకొని ఇలా కూరగాయలు సర్దేసుకుంటున్నానండి. ఈ వైట్ ప్లేట్ అనేది ఎందుకంటే మనకి కూరగాయలలో కొన్నిసార్లు వాటర్ అనేది పడుతూ ఉంటుందండి. అప్పుడు అది కిందికి అనేది జారిపోతుందండి వాటర్ అనేది. ఇప్పుడు నేను వంకాయలు సర్ది పెట్టుకుంటున్నానండి. వంకాయలు ఇక్కడ తొడిమెలు ఉన్నాయి కదండి, వాటిని ఇలా పైకి అనేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. అప్పుడైతే మనకు స్పేస్ అనేది వస్తుంది. కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో కూరగాయలు అనేవి పడతాయి ఒక బాక్స్లో. మనం కూరగాయలకి టిష్యూ పేపర్ పెట్టాల్సిన అవసరం లేదండి. కింద ప్లేట్ లాగా ఉంది కదండి, దాంట్లో నీళ్ళు జారిపోతాయి కాబట్టి టిష్యూ పేపర్ అవసరం లేదండి. ఇప్పుడు ఇందులో నేను పచ్చిమిరపకాయలు స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి. మనం ఎప్పుడైనా సరే పచ్చిమిరపకాయలు స్టోర్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఉండే తొడిమెలు అనేవి తీసి పెట్టేసుకోవాలండి. అప్పుడైతే పచ్చిమిరపకాయలు ఎక్కువ కాలం స్టోరేజ్ ఉంటాయండి. మీకు వీలైతే మన ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ని చూసి నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ నేను కొత్తిమీరని స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి. మనం కొత్తిమీరకైనా సరే కరివేపాకైనా సరే ఇలా టిష్యూ పేపర్ అనేది పెట్టేసుకొని స్టోర్ చేసుకోవాలండి. అప్పుడైతే మనకి కొత్తిమీర చాలా కాలం వస్తుంది. అలాగే మనం పైన కూడా టిష్యూ పేపర్ అనేది పెట్టేసుకోవాలండి. దీనివల్ల వాటర్ అనేది లోపలికి పోకుండా కొత్తిమీర చాలా రోజులు వస్తుందండి. అలాగే ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇక్కడ నేను గోంగూరని స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి. దీనికి వైట్ గ్రిల్ అనేది అవసరం లేదండి. మనం ఆకుకూరలు అనేవి వన్ టు టూ డేస్లో అయిపోగొట్టేసుకుంటే చాలా బెటర్ అండి. తర్వాత ఇక్కడ నేను కాకరకాయని స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు కాకరకాయ స్టోర్ చేసుకునేటప్పుడు ఇక్కడ తొడిమేలు ఉన్నాయి కదండి, వాటిని ఇలా కట్ చేసి తీసుకుంటున్నాను. లేదంటే వాటి వల్ల స్పేస్ అనేది పోతుందండి. దానివల్ల నేను ఇలా సర్ది పెట్టుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నేను ఫ్లవర్స్ స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ మనం టిష్యూ పేపర్ అనేది పెట్టేసుకోవాలి. ఇవి చాలా సెన్సిటివ్ కాబట్టి త్వరగా వాడిపోతాయండి. కాబట్టి మనం ఇలా జాగ్రత్తగా వీటిని స్టోర్ చేసి పెట్టుకోవాలి. లేదంటే తడి తగిలి అవి పాచిపోయినట్లుగా తయారవుతాయి. తర్వాత మనం పైన కూడా టిష్యూ పేపర్ అనేది పెట్టేసుకోవాలండి.
మనం ఫ్లవర్స్కి వాటర్ అనేది తగలకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. అప్పుడైతేనే కొంచెం ఎక్కువ కాలం ఉంటాయి. ఇప్పుడు నేను వీటన్నింటినీ ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇవైతే చాలా బాగున్నాయండి. మనకు స్పేస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది దీనివల్ల. ఈ బాక్సెస్ అన్నిటిని కావాలంటే మనం వన్ రోలోనే పెట్టేసుకోవచ్చండి. చూసారు కదా, వన్ లైన్ పెట్టేసేలోపు మనకి ఎంత స్పేస్ అనేది వచ్చిందో. కాబట్టి నేను అన్నీ ఒకే రోలోనే పెట్టేస్తున్నానండి. మనకు తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది ఇదనేది మనకి. కాకపోతే ఒక మైనస్ పాయింట్ ఏమిటంటే మనకు కూరగాయలు లెస్ క్వాంటిటీలో మాత్రమే బాక్సెస్లో పడతాయండి. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.